కుతః కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున.
భగవద్గీత రెండవ అధ్యాయము ఒకటవ శ్లోకం ఇప్పుడు వినండి. శ్లోకం: సంజయ ఉవాచ తం తదా కృపాయ విష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విసీదం తం మిదం వాక్యం ఉవాచ మధుసూదనం.
కుతః కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున. కుతః కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున.
దీని తాలూకు అర్థము, కరుణతో నిండిన హృదయంతో కళ్ళలో కన్నీళ్లు నిండగా విషాదములున్న అర్జునుడిని చూసి శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా అన్నాడు.
కుతః కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున. కుతః కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున.
అది రెండవ అధ్యాయంలో మొదటి శ్లోకం తాలూకు అర్థం అన్నమాట. ఈ విధంగా ప్రతిరోజు మీరు భగవద్గీత చదవండి.
కుతః కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున.
భగవద్గీత చదువుతూ వేరే వాళ్ళకి వినిపిస్తుండండి. ఇది మీకు చాలా మంచిది, వినేవాళ్ళకు కూడా చాలా మంచిది.
కుతః కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున.
అంతెందుకు, ప్రతి ఒక్కరూ ముస్లిమ్స్ అందరూ ఖచ్చితంగా వాళ్ళ చేతిలో ఖురాన్ పట్టుకొని తిరుగుతుంటారు. అదే క్రిస్టియన్స్ అందరూ ప్రతి ఒక్కరు బైబిల్ పట్టుకొని తిరుగుతుంటారు.
కుతః కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున.
మనం ఎందుకు కనీసం ఇంట్లో కూడా భగవద్గీత టచ్ చేయము? భగవద్గీత ఖచ్చితంగా హిందువులైన వాళ్ళు ఖచ్చితంగా మనం గ్రంథం అది అది ఖచ్చితంగా మనం చదివి తీరాలి.
కుతః కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున.
భగవద్గీత చదవాలి, పిల్లలకు వినిపించాలి, మీరు చదవాలి.
కుతః కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున.
అది చాలా చాలా మంచిది. ఇక్కడి నుంచి శ్రీకృష్ణ పరమాత్మ తన కృప మీ అందరి మీద ఉంటుంది, ఇది వినే వాళ్ళందరికీ.